పిల్లలందరికీ శుభ శుభోదయం. కథలు వినాలి అనేటువంటి అభిరుచి ఉన్న పిల్లలందరికీ శుభ స్వాగతం. ఈరోజు మనం శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మమాట బాలల కథల సంపుటి నుండి ఏడవ కథగా రామయ్య నిజాయితీ అనే కథ విందాం. బ్యాంకులో అడుగు పెట్టేసరికి ఉద్యోగులంతా నిలబడి సవినయంగా అభివాదం చేశారు. నిర్ఘాంతపోయాను. ఊహించని సంఘటన అది. నేను ప్రతి నమస్కారం చేస్తుంటే బ్యాంకు మేనేజర్ పరుగు పరుగున వచ్చి నా రెండు చేతులు కళ్ళకద్దుకున్నాడు. సార్ చెప్పండి అంటూ వచ్చిన పని అడిగాడు. సేవింగ్స్ పాస్ పుస్తకం అప్డేట్ చేసుకుందామని వచ్చాను సార్ అనగానే నా చేతిలోని పాస్బుక్ తీసుకుని గుమాస్తాకిచ్చాడు. సార్ రండి రండి అంటూ తన ఛాంబర్లోకి ఆహ్వానించాడు. పర్వాలేదు సార్, పని ఉంది, వెళ్ళాలి అన్నాను. సార్, మీ సాహితీ సేవ నన్ను అబ్బురపరిచింది. మీరిచ్చిన పిల్లల కథల పుస్తకాలు చదివాను. పిల్లలకు సమాజానికి సందేశాలు ఇవ్వడమే కాకుండా మీరు స్వయంగా పాటిస్తారు. మీలాంటి రచయితలు చాలా అరుదు అంటూ ప్రశంసలు కురిపించసాగాడు బ్రాంచ్ మేనేజర్. ఇంతలో పాస్బుక్ తీసుకుని వచ్చి నాకు అందచేసింది బ్యాంకు సహాయకురాలు. అది తీసుకుని మేనేజర్కు ధన్యవాదాలు చెప్పాను. ఆఫీసులో మన వ్యక్తిగత విషయాలు మాట్లాడుకోవడం, పైగా వారి పనులకు ఆటంకం కలగకూడదు అని సమయస్ఫూర్తిగా వీడ్కోలు తీసుకున్నాను. తాతయ్య అంటూ పిలుచుకుంటూ నా వెనకాల మనువడు మనోహర్ రావడం చూసి ఆశ్చర్యపోయాను. మను, బడికి పోలేదా? బ్యాంకుకి ఎప్పుడొచ్చావు అంటూ ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాను. మనోహర్ ప్రభుత్వ పాఠశాలలో మూడవ తరగతి చదువుతున్నాడు. మనోహర్ అంటే నాకు ప్రాణం. ఇంట్లో అందరం ముద్దుగా వాణ్ణి మనీ అని పిలుస్తూ ఉంటాం. మనీ, బడికి పోలేదా? బ్యాంకుకి ఎప్పుడొచ్చావు అంటూ ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాను. మనోహర్ ప్రభుత్వ పాఠశాలలో మూడవ తరగతి చదువుతున్నాడు. మనోహర్ అంటే నాకు ప్రాణం. ఇంట్లో అందరం ముద్దుగా వాణ్ణి మనీ అని పిలుస్తూ ఉంటాం. మాకు ఈరోజు సెలవు తాతయ్య, నా ఫ్రెండ్తో వచ్చాను అంటూ వెనుదిరిగి, ఒరే రాజు ఇలా రారా అని పిలిచాడు. రాజు రాగానే నన్ను పరిచయం చేశాడు మనీ. రాజు ఎంతో వినయపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కరించాడు. నాకు ముచ్చటేసింది. ఇద్దరినీ నా గుండెలకు హత్తుకున్నాను. మా అమ్మ బ్యాంకులో పనిచేస్తుంది తాతయ్య, బ్యాంకు చూద్దురుగాని రండి అంటూ మమ్మల్ని తీసుకుని వచ్చింది. ఇక ఇంటికి వెళ్దామనుకునేసరికి మీరు కనబడ్డారు అంటూ ఎంతో వినమ్రంగా చెప్పాడు రాజు. తాతయ్య, మీరు రాగానే బ్యాంకులో పనిచేసే వాళ్ళంతా లేచి నిలబడి నమస్కారం పెట్టారు. మీరు ఇదివరకు బ్యాంకులో పెద్ద ఆఫీసర్గా పనిచేశారా అంటూ సందేహాన్ని వెలిబుచ్చాడు రాజు. మా తాతయ్య school master, best teacher award కూడా వచ్చింది అంటూ మనోహర్ కనుగుడ్లు బండిగీరేలంత చేసుకుని చెప్పాడు. నాకు ముద్దొచ్చింది. చిరునవ్వు నవ్వుతూ అన్నాను, అవన్నీ మన మంచితనానికి కొలమానాలు కావుమని. రండి కూర్చుందాం అంటూ బ్యాంక్ ఆవరణలో ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నాం. ఒక కథ చెప్తాను వింటారా అనగానే వారి ముఖాల్లో వెయ్యి దీపాలు వెలిగాయి.
పూర్వం జాకారము అనే రాజ్యాన్ని ఒక రాజు పాలించేవాడు. అతనికి కవులంటే చాలా ఇష్టం. ప్రతి మాసం అతనికి ఇష్టమైన అంశాలపైన కవిత్వం రాయించేవాడు. కవులందరినీ బంగారు నాణేళ్లతో సత్కరించేవాడు. కానీ మహామంత్రికి అది నచ్చేది కాదు. కవులందరినీ కాకుండా ఉత్తమ గుణగణాలు కలిగిన వారిని మాత్రమే సన్మానించాలి అనుకునేవాడు. ఒకరోజు అదే విషయాన్ని రాజుతో విన్నవించాడు. రాజు సమ్మతించి వారిని గుర్తించే అధికారం మంత్రికి అప్పగించాడు. మరుసటి మాసం కవులకు ఒక్కొక్కరికి నూరు బంగారు నాణేలు బహుమతిగా ఇస్తున్నట్టు రాజు ప్రకటించాడు. అంత మొత్తంలో బంగారు నాణేలు బహుమతిగా రావడం కవులు ఊహించలేదు. రాంభట్టు కవి ఇంట్లో భార్య బంగారు నాణేల సంచిని తీసుకుని లెక్కించింది. ఒక నాణెం ఎక్కువ రావడంతో ఎగిరి గంతులు వేసింది. గమనించిన రాంభట్టు ఆమె చేతిలో నుంచి నాణేల సంచిని లాక్కున్నాడు. ఆ మర్నాడు రాజసభలో, మహారాజా, మీరు నూరు నాణేల బహుమతి అని ఇచ్చారు. ఒక నాణెం నాకు ఎక్కువగా వచ్చింది, దయచేసి తీసుకోండి అంటూ నాణ్యాన్ని తిరిగి ఇచ్చాడు. చూసారా మహారాజా, రాంభట్టు కవి నిజాయితీ, కవులలో ఉత్తముడు. కవులకందరికీ ఒక నాణెం ఎక్కువగానే ఇచ్చాం, కానీ ఎవరూ తిరిగి ఇవ్వలేదు అనగానే సభలోని మిగతా కవులు సిగ్గుతో తలదించుకున్నారు. ఆ రోజు నుండి రాంభట్టు కవి సభకు రాగానే సభలోని వారంతా నిలబడి శిరస్సు వంచి నమస్కరించేవారు. అది నిజాయితీకి ఉన్న మహత్తు. మనకు బిరుదులతో సన్మానాలతో లభించే గౌరవం కంటే నిజాయితీతో మన్ననలను పొందడం ఎక్కువ సంతృప్తినిస్తుంది. మీరు బ్యాంకులో చూశారుగా అనగానే పిల్లలు చప్పట్లు కొడుతూ, అయితే మీరు కూడా డబ్బులు అయితే మీకు కూడా డబ్బులు ఎక్కువ వచ్చాయా తాతయ్య అని ప్రశ్నించారు. వారి సూక్ష్మబుద్ధికి ఆశ్చర్యపోయాను. అవును మని, గత వారం బ్యాంకులో యాభై వేలు కావాలని చెక్ ఇచ్చాను. నాకు ఐదు వందల నోట్లు సీళ్లు కట్ట ఇచ్చారు. నేను ఇంటికి వెళ్ళి లెక్కించాను. ఒక నోటు ఎక్కువగా ఉంది. బ్యాంకుకు వెళ్ళి బండిల్ తిరిగి ఇస్తూ ఒకటి ఎక్కువగా ఉందని చెప్పాను. వారు మెషిన్ మీద లెక్కించి నిర్ధారించుకున్నారు. నా నిజాయితీని గమనించి బ్యాంకు సిబ్బంది అంతా నిలబడి నమస్కరించారు. ఈరోజు చూశారుగా, దాని ఫలితమే. మీరు కూడా నిజాయితీతో మెలిగితే సంఘంలో గౌరవం లభిస్తుంది. అది మనకు వచ్చిన అవార్డుల కన్నా మిన్నా అనగానే పిల్లలు జీవితంలో నిజాయితీగా నడుచుకుంటామని ప్రమాణం చేశారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరు సుదర్శన్ మావి గారు రచించిన అమ్మ మాట పిల్లల కథల సంపుటి నుండి ఏడవ కథగా రామయ్య నిజాయితీ అనే కథ విన్నారు. ఈ కథ ప్రముఖ దినపత్రిక ఈనాడు హాయ్ బుజ్జి పేజీలో పదహారు పది రెండు వేల ఇరవై మూడు తేదీన ప్రచురించబడింది. చూసారా నిజాయితీ యొక్క ఫలితం? అక్రమంగా మనకు వచ్చే సంపాదన ఎప్పుడూ ఏనాడు నిలబడదు. కానీ నిజాయితీతో వచ్చేటువంటి గౌరవము, విలువ మనిషిని ఎంతో ఉన్నత స్థాయికి పెంచడమే కాదు, సమాజంలో ఎంతో గౌరవ స్థానంలో నిలబెడతాయి అని చక్కని సందేశాన్ని మనకు అందించినటువంటి శ్రీ చెన్నూరు సుదర్శన మావయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఈ కథ కింద వారిచ్చిన ఉత్తమ రచయితల యొక్క వాక్యాలని మీకోసం అందిస్తున్నాను. అందులో మొదటిది, పిల్లలకు నిజాయితీ అలవర్చడం విద్యాభ్యాసంలో తొలిమెట్టు. ఈ మాట చెప్పింది జాన్ రస్కిన్, ప్రముఖ రచయిత. రెండవది, నిజాయితీ, స్వచ్ఛమైన మనసు ఉన్నవారు ఎల్లప్పుడూ ఉత్సాహంగా, నిశ్చితంగా ఉండగలుగుతారు. ఈ మాట చెప్పినది ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విద్యాలయం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథమైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచండి. పది మందికి మంచి కథ వినే అవకాశాన్ని కల్పించి షేర్ చేయండి. రేపటి భాగంలో శ్రీ చెన్నూరు సుదర్శన మావయ్య గారు రచించిన అమ్మ మాట పిల్లల కథల సంపుటి నుండి ఎనిమిదవ కథగా తాతయ్య నేర్పిన గుణపాఠం అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.